Welcome back to real life stories. మత్తుగా నిద్రపోతున్న అరవిపై వాటర్ జగ్ తీసుకొని ఫోర్స్గా చల్లాడు అతను. దెబ్బకి ఉలిక్కిపడి నిద్ర లేచింది అరవి. బాబోయ్, హోటల్లో వర్షం రావటం ఏంటి? మరీ చోద్యం కాకపోతే. ఫేస్పై తడి తుడుచుకుంటూ మూసుకొని తొందరగా రెడీ అవ్వు. 10 మినిట్స్లో బయటికి రాకపోతే అసలైన చోద్యం ఏంటో నీకు నేను చూపిస్తాను. ఒక కాలుని బెడ్ మీద పెట్టి మోకాలుపై చేతిని పెట్టి చూపుడు వేలు చూపిస్తూ బెదిరిస్తూ అన్న అతని మాటలకి రెండు కళ్ళు టపటపలాడిస్తూ అసలు వీడు ఇంత దారుణంగా ఉన్నాడు అనుకుని ఎదురుగా ఉన్న అతన్ని చూసింది. పేరు పెట్టాల్సిన పని లేదు, అందగాడు. ఏంటి హీరోలా ఉన్నానా? చిన్ దగ్గర రఫ్ చేసుకుంటూ అడుగుతాడు. ఆ అవును అంది ట్రాన్స్లో. ఆహా, మనల్ని చూస్తే ఎవరైనా పడిపోవాల్సిందే. చూడు అమ్మాయి, నీ పేరేంటి? ఆ అరవి అంది తడబడుతూ. నైస్, నా పేరేంటో తెలుసా? నువ్వు చెప్తేనే కదా తెలిసేది. అవును కరెక్ట్, నా పేరు నీ పేరు సైతాన్కే బచ్చే. ఏంటి? కోపంగా చూస్తూ అంటుంది. అవును అంటూ కార్ కీస్ తీసుకున్నాడు. ఇది తొండి మోసం, నువ్వు కావాలని నా పేరు తెలుసుకోవాలని ఇలా నన్ను అట్రాక్ట్ చేసావు. నీ ఫేస్కి అంత సీన్ లేదే ఆకుపక్షి. ఏయ్ అంటూ చూపుడు వేలు చూపించింది. అంతే, ఒక్క ఉదుటిన ముందుకు వచ్చి అరవి వేలు నిలిపేస్తూ మూసుకొని రా, లేదంటే వేలు కాదు నడుం దగ్గర నా చెయ్యి ఉంటుంది, అర్థమైందా? ఆమె చెవిలో మెల్లిగా అన్నాడు. ఆ మాటకి అతన్ని వెంటనే భయంగా చూసింది. ముందు స్నానం చేసి తగలడు, ముఖం చూడలేక చస్తున్నాను. నువ్వు నీ కోతి మొహం. ఆ నువ్వేదో పెద్ద అందగాడివి కదా, గెద్దలాగింత ముక్కాడేసుకుని నా మీద పడి ఏడుస్తున్నావు. శాడిస్ట్ గాడు అనుకుంటూ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. ఇంతలో ఫోన్ రావటంతో అతను పెద్ద పెద్ద అడుగులతో బయటకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు. రేయ్, అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు? ఇంటికి రావా? కోపంగానే అరిచారు. అమ్మా అంటూ రిలాక్స్గా అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. ఎక్కడున్నావు? మన హోటల్ మేడం. ఎందుకో? ఏం చేయను, నీలాగే నీ కొడుక్కి కూడా ఒక హెల్పింగ్ నేచర్ ఎక్కువ కదా, అందుకే నైట్ అంతా హోటల్లో ఉండాల్సి వచ్చింది. హెయిర్ స్టైల్గా వెనక్కి తోస్తూ అసలు విషయం చెప్పరా? ఆఫీస్ వర్క్ చూసుకుని వేరే బ్రాంచ్కి వెళ్ళానమ్మా, వస్తుంటే దారిలో ఒక తలనొప్పి తగిలింది అంటూ జరిగిందంతా తల్లితో చెప్తాడు మన హీరో. అంతా విన్న రాధిక నవ్వుతూ, ఎందుకురా ఇలాంటివన్నీ నెత్తిన పెట్టుకుంటావు? రేపన్న రోజున లిఫ్ట్ ఇచ్చింది నువ్వే అని తెలిస్తే నీ మీద పడతారు. అవసరమా నీకన్నీ? మన వరకు అంత రావులే కానీ తిన్నావా? నువ్వు తొందరగా వస్తే ఇద్దరం కలిసి తిందాం. సరేమా వచ్చేస్తాను. వేడివేడిగా దోశలు వేసే. సరే నాన్న ఉంటాను అని రాధిక ఫోన్ కట్ చేయగానే అతను దీర్ఘంగా ఆలోచిస్తూ రూమ్కి వచ్చాడు. అప్పుడే టవల్లో బయటికి వచ్చిన అరవి లోపలికి వచ్చిన అతన్ని చూడగానే శివంగిలా మారిపోయింది. ఏయ్, నీకు అసలు సెన్స్ ఉందా? ఇలా రూమ్కి ఎలా వచ్చావు? రెండు చేతులతో టవల్ పట్టుకుని. ఆ క్షణం అతని చూపు ఆమె శరీరంపై పడింది. ఆమెలో అణువణువు చూస్తున్న అతనికి నోటి మాట రాలేదు. నిన్ను అంటూ కోపంగా ముందుకొచ్చి అతన్ని కొట్టబోయింది. కానీ ఆమె చేతిని గాల్లోనే పట్టుకుని, స్నానం చేసిన దానివి లోపల డోర్ లాకేసుకోవాలి, ఆ మాత్రం తెలీదా? నాకేం తెలుసు తమరు గంగిరెద్దులా బొర్రుపుకుంటూ లోపలికి వస్తారని. అవును, లోపల ఉన్న గంగిరెద్దు టవల్ చుట్టుకుని దర్శనమిస్తుందని తెలిస్తే ఈ రూమ్ దరిదాపుల్లోకి అసలు వచ్చేవాడినే కాదు. తన చేత్తో ఆమె అరచేతిని గిచ్చుతూ, ఏయ్ నిన్ను అంటూ టవల్ పట్టుకుని లాగనా నవ్వుతూ అన్న అతని మాటలకి అరవి భయంగా చూసింది. ఏంటి సైలెంట్ అయ్యావు? ఒక్క అడుగు ముందుకు వేసి, ప్లీజ్ 5 మినిట్స్లో రెడీ అయి వస్తాను. నిన్నేమీ అనను, ప్రామిస్. తిట్టుకున్న తిట్లన్నీ వెనక్కి తీసుకుంటాను క్యూట్గా ఫేస్ పెట్టి అంది. ఆ టైంలో అరవి ఫేస్ ఎంతగానో ముద్దొచ్చింది. అది అలా రా దారికి అంటూ కింద నుంచి పై వరకు ఆమెని స్కాన్ చేసి, చాలా హాట్గా ఉన్నావు పాప. నిజంగా నువ్వు ఆడపిల్లగా పుడితే నేనే నిన్ను పెళ్లి చేసుకునేవాడిని. కానీ బ్యాడ్ లక్, నువ్వు అబ్బాయివి కదా, ఏం చేసుకోను చెప్పు. ఎందుకో ఆమెను టీజ్ చేయటం అతనికి బాగా నచ్చింది. నిన్ను అంటూ కోపం కంట్రోల్ చేసుకోలేక అతని షర్ట్ కాలర్ పట్టుకుంది. ఊహించని చర్యకి అతను షాక్ అయ్యాడు. ఆమె అంత దగ్గరగా వస్తుంది అని అతను ఊహించలేకపోయాడు. ఏ క్రాక్, దూరం జరుగు, మాటలు జాగ్రత్తగా రానివ్వు సైతానికి బచ్చే, లేదంటే ఈసారి ఊరుకునేదే లేదు, కేసు పెట్టి సెల్లో పడేస్తా, ఏమనుకుంటున్నావో అని ఆ షర్ట్ కాలర్ పట్టుకుని అతన్ని డోర్ బయటికి నెట్టి క్లోజ్ చేసింది. క్షణకాలంలో జరిగిన చర్యకి అదంతా అతనికి కలలా కనిపించింది. ఆమె వంటికి ఉన్న సోప్ వాసన అతని షర్టుకి తాకింది. ఏమో ముక్కుపుటాలకి చేరగానే తన్మయంతో కళ్ళు మూసుకున్నాడు. అంతలోనే హెయిర్ విదిలించుకుని, చాచా నేనేంటి ఈ కాకి గొంతుని తలుచుకున్నాను అనుకుని వెంటనే బయటికి వచ్చాడు. అతన్ని తిట్టుకుని బ్యాగ్ ఓపెన్ చేసి pink colour top, blue colour legging and చున్నీ తీసుకొని హడావిడిగా రెడీ అయింది. తన కర్లీ హెయిర్కి చిన్న క్లిప్ పెట్టి లూజ్గా వదిలేసి నుదుటిన చిన్న బొట్టు పెట్టుకుని హడావిడిగా బయటకు వచ్చింది. అప్పటికే కారులో వెయిట్ చేస్తున్న అతను బయటికి వచ్చిన ఆమెను చూసి రెప్ప వేయటం మరిచాడు. భూమికి జానడుంది కానీ దీనికి స్టైల్కి ఏం తక్కువ లేదనుకుని కారు స్టార్ట్ చేశాడు. రెడీ అయి బయటికి వచ్చింది కీర్తన. రామ్మా, ముందు కాఫీ తాగు. అయ్యో వద్దు నాన్నమ్మా అంది. ఎక్కడైతే శౌర్య చూసి తన మీద విరుచుకుపడతాడేమో అని. వాడికి భయపడి తాగనంటున్నావా ఏంటి, ముందు కూర్చో అని కీర్తనను సోఫాలో కూర్చోబెట్టి చేతికి కాఫీ కప్ అందించింది. నిన్నటి నుంచి కడుపులో ఏం లేకపోవడంతో, పైగా నీరసంగా ఉండటంతో కాఫీ తాగుదామని సిప్ చేసిన కీర్తన తాగలేకపోయింది. కీర్తన కట్టుకున్న చీర నగలు చూసి మనసులోనే కోడల్ని తలుచుకుని మురిసిపోయింది జానకమ్మ. ఇదేంటి కాఫీ ఇలా ఉంది అనుకుని వికారంగా ముఖం పెట్టి జానకమ్మ వైపు చూసింది. ఏంటమ్మా అలా చూస్తున్నావు? నానమ్మ కాఫీ అంతే, నీకే తాగు, నేనెప్పుడో కాఫీ తాగాను, సర్వెంట్ తెచ్చి ఇచ్చింది కదా నవ్వుతూ చెప్పింది జానమ్మ. మనసుని కష్టపెట్టడం ఇష్టం లేక బలవంతంగా కాఫీ తాగింది కీర్తన. ఆఫీస్ కాల్ మాట్లాడుతూ బయటికి వచ్చిన శౌర్య చేతిలో ఉన్న ఫోన్ కట్ చేసి రెండు కళ్ళు పెద్దవి చేశాడు. గులాబీ రంగు మరియు నీలం రంగు కలగలిపిన పట్టు చీర, దానిపై నెమలి పించాలున్న డిజైన్, బ్లూ కలర్ జాకెట్, సన్నని గులాబీ రంగు అంచు మగ్గం వర్క్ చేయడంతో ఎంతో అందంగా కనిపిస్తుంది. దానిపై మెడలో మినీ హారం, బంగారపు గొలుసు, చేతికి నిండుగా వేసుకున్న గాజులు ఎంతో అందంగా చారు ఉంది కీర్తన. ఆమె మెడలో పచ్చిగా మెరుస్తున్న పసుపు తాడు. ఆమె అందానికి దిష్టి తగలకూడదని పెదవంచున చిన్న పుట్టుమచ్చ. ఒక్క క్షణం రెప్పవేయటం మరిచాడు శౌర్య. నాన్న శౌర్య వచ్చావా? రా కాఫీ తాగుదు అంది జానకమ్మ. శౌర్య వచ్చాడు అనగానే కీర్తన లోపలే భయపడింది. ఏంటమ్మమ్మా పొద్దున్నే ఏం చేయాలనుకుంటున్నావు? బుద్ధిగా కూర్చున్న కీర్తనను చూసి ముందు కాఫీ తాగు, అప్పుడు అన్ని విషయాలు మాట్లాడుకుందామని సర్వెంట్ తెచ్చిన కాఫీ తీసుకొని శౌర్యకిచ్చింది. మరో మాట మాట్లాడకుండా కాఫీ తాగాడు శౌర్య. కీర్తన ఆశ్చర్యంగా చూసింది. ఆ కాఫీ ఏం బాగుంది అనుకుని తలదించుకునే ఓరుగా కిచెన్ రూమ్ కేసి చూసింది. ఇద్దరు సర్వెంట్స్ ఉన్నారు. ఒకరు వంట చేస్తుంటే మరొకరు కాయగూరలు కట్ చేయడం చూసి ఇంట్లో ఎవరు వంట చేస్తున్నారో అర్థమైంది కీర్తనకి. ఇప్పుడు చెప్పమ్మమ్మా, అసలు ఎందుకు తనని ఇంట్లో ఉండనిచ్చావు? కీర్తన మొహం మీద దులిపినట్టు అడిగాడు. నీ భార్య ఎక్కడ కాకపోతే ఇంకెక్కడ ఉంటుందిరా? అమ్మమ్మ నొక్కి పిలిచాడు. అమ్మమ్మనే మీ అమ్మ నాన్నకి మాట ఇచ్చాను నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలని. నా మనసును బాధ పెట్టకుండా నాతో పాటు కారెక్కు. ఎక్కడికి కారెక్కమంటున్నావు? చెప్తే నీతో పాటు వస్తానమ్మమ్మ. ఏమాత్రం తడబడకుండా ఉన్నది ఉన్నట్టు అడిగాడు శౌర్య. మనం వెళ్ళేది కీర్తన వాళ్ళ ఇంటికి మెల్లిగా చెప్పింది. శౌర్య షాక్తో ఎలా రియాక్ట్ అవుతాడో తెలియక.
ఏంటి? దాదాపు ఇల్లంతా మారుమ్రోగేలా అరిచాడు. అవును నాన్న. అమ్మమ్మ మాటల్లో దాగిన్న బాధ, కోపం జానకమ్మ గారి మనసును చేరుకున్నాయి. అమ్మమ్మనే వస్తావా రావా? గంభీరంగా అడిగాడు. తన అమ్మమ్మ మాటను జవదాటని శౌర్య ఇంకా తప్పక తల వంచాడు. కానీ కీర్తన భయం అంతా ఇంత కాదు. ఎక్కడ కోపంతో శౌర్య తన మీద ఫైర్ అవుతాడని లోపలే టెన్షన్ పడింది. కీర్తన వెళ్దామా? సరే నాన్న. నానమ్మ అన్న పదం నోట్లోనే కుక్కేసి సరే అండి అని పైకి లేచింది. ఎక్కడలేని చిరాకు, కోపం, విసుగు అన్నీ వస్తున్నాయి శౌర్యకి. తన అమ్మమ్మ ముందు అరవలేక అగ్నిపర్వతాన్ని లోపలే దాచుకుని జానకమ్మ వెనుక అడుగులు వేశాడు. అడ్రస్ చెప్తావా లేదా? కార్ స్టీరింగ్ తిప్పుతూ ఆమెపై అరిచాడు. అప్పటికే 100వ ఆమెను అడగటం. అరవి భయంగా అతన్ని వైపు చూసింది. ఆమె భయం చూపు చూసిన అతని మైండ్ ఆలోచనలో పడింది. ఏంటి ఎక్కడికెళ్ళాలంటే ఏం మాట్లాడావు? ఇక్కడే కారాపిండి. ఇక్కడ అంటూ కారాపి చుట్టూ చూశాడు. రోడ్డు మీద వెళ్తున్న వాహనాలు తప్ప చుట్టూ ఏమీ లేవు. కనీసం ఇల్లు జాడ కూడా ఏం కనిపించలేదు. ఇక్కడ అసలు ఏమీ లేవు. కారాపని ఎందుకన్నావు? ఎక్కడికెళ్ళాలో నాకంటూ క్లారిటీ ఉన్నా ఈ మహానగరంలో ఎక్కడ ఉండటానికి నాకు చోట్లేదు. జాబ్ వస్తే హాస్టల్ జాయిన్ అవుతాను సార్. విండో బయటికి చూస్తూ ఏంటి? తన కోపాన్ని పక్కన పెట్టి అరవి కేసు చూశాడు. అవును సార్, thank you నన్ను జాగ్రత్తగా తీసుకొచ్చినందుకు నవ్వుతూ చెప్పి తన బ్యాగ్ ఓపెన్ చేసి బట్టలు అడుగును పెట్టిన తన పర్స్ అతి కష్టం మీద బయటికి తీసి అందులో ఉన్న డబ్బు సగం తీసి లెక్క పెట్టింది. కరెక్ట్గా 5,000 ఉన్నాయి. అతని వైపుకు తిరిగి, క్షమించండి సార్, మీకు ఇచ్చేంత దాన్ని కాదు. మీ స్థాయి ఏంటో కూడా నాకు తెలుసు. కానీ నా దగ్గర ఇవే ఉన్నాయి. ప్లీజ్ దయచేసి తప్పుగా అనుకోకుండా ఇవి తీసుకోండి అని చెప్పి అతని చేతిలో పెట్టబోతుంటే సడన్గా చేతిని వెనక్కి లాక్కున్నాడు. అతను ఊహించని చర్యకి షాక్గా చూసింది అరవి. రణధీర్ వర్మకి డబ్బులు ఇచ్చేంత పెద్దదానివా నువ్వు? మాటల్లో పొగరు, ఒక రకమైన గర్వం. నేను సాధారణ మధ్యతరగతి అమ్మాయిని. ఇష్, ఆపు నీ సామెతలు సూక్తులు నా దగ్గర కాదు. చూడు, అర్ధరాత్రి పైగా ఆడపిల్లవని నీకు లిఫ్ట్ ఇచ్చా. నేను చేసిన పనికి డబ్బు కాదు, thanks చెప్తే చాలు. స్టైల్గా జుట్టును వెనక్కి నెడుతూ, అసలు నువ్వు ఎందుకొచ్చావు సిటీకి? సాయం చేశారని అన్నీ మీతో పంచుకోలేను. ఎందుకొచ్చానో ఏంటో నాకు తెలుసు అంటూ బ్యాగ్లో పర్స్ తీసింది. డబ్బులు లోపల పెడదామని. కానీ అక్కడ ఉన్న రణధీర్ కదా, ఎలా ఊరుకుంటాడు? హలో పాప, ఆగు. ఇప్పటివరకు నీ మీద అనగనగా జాలిపడ్డానమ్మా. బాబు అంటుంటే ఎక్స్ట్రాలు చేస్తున్నావు. ఇవ్వు ఆ డబ్బులు ఇవ్వు అంటూ చేతిని ముందుకు చాపాడు. కోట్లు కోట్లు ఉన్నాయి కదరా, అవన్నీ మడిచి ఎక్కడ పెట్టుకుంటావు? ఇప్పుడే కదా దేవుళ్ళ మాట్లాడావు, డబ్బొద్దు, నేను చేసిన సాయం thanks చెప్పు అని. ఇంతలో ఇంత మార్పా? నువ్వు మాయలోడివి కాదురా అనుకొని మామూలోడివి కాదురా అనుకొని కోపంగా చూసింది. ఏంటా చూపు? ఇవ్వు డబ్బులు. ఇస్తాను. పోయి పోయి నీ కారెక్కాను చూడు, నాకసలు బుద్ధి లేదు అంటూ తిట్టుకుంటూ కారు దిగింది. బుద్ధి లేనిది నీకు కాదే నాకు. పోయి పోయి క్రాక్ ఉన్నదాన్ని కారెక్కించాను చూడు అంటూ కారు పోనిచ్చాడు. వెళ్తున్న కారును చూసి లోపలే బండబూతులు తిట్టుకుంది అరవి. ఇంకా ఉంది అరవి ప్రయాణం ఎటువైపు, కీర్తన శౌర్య జీవితాలు ఎటువంటి మలుపు తిరుగుతాయో చూడాలంటే కమెంట్ చేసి కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.